ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఘనుడైన దేవుని పాదాల చెంత చేరి మహోన్నతుడైన గొప్ప దేవుని ఆరాధన చేయుటకు దేవుడు మనకు కృపను అనుగ్రహించినారు. నేటి దినాన పునరుత్థాన ఆదివారం మనమందరము గత కాలమంతా ప్రభు మనలను కాచి కాపాడినందులకు గాను కృతజ్ఞతా హృదయముతో దేవునిని ఆరాధన చేయవలసిన వారం. చదవబడవలసిన వాక్య పఠనములు, విననయున్న వర్తమానములు మీకు ముందుగానే ఇదిగో ఇలాగున ప్రకటించబడుతున్నాయి. సిద్ధపడి దేవుని సన్నిధికి వేగిరమే రావాలనని ప్రభువు పేరట ఆహ్వానాన్ని తెలుపుచున్నాను. సంతోషం. నేటి దిన వాక్య ధ్యానమై ప్రియులారా, ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం ఎనిమిది నుండి దగ్గర దగ్గరగా పదకొండు వరకు ఉన్న వచనాలను మనము ధ్యానం చేయబోతున్నాం. మూలవాక్యమై పదకొండవ వచనం, నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలగదని పలికెను. దేవునికి స్తోత్రాలు.
ఆత్మీయులారా, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రాలు. చదవబడిన ఈ దివ్యమైన వాక్యము మీది, వినుచుండిన వారందరూ మీవారు. మీ దాసుడనైన నన్ను సంపూర్ణముగా మరుగు చేసి మీ దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా అందరికీ తోడయుండునుగాక. దైవ కుమారుని సన్నిధిని వెల్లడిపరచమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమెన్. ఆత్మీయులారా, వందనాలు. బాగున్నారు కదూ? ఈ చదవబడిన వాక్యంలో దేవుడు నోవాహుతో నిబంధన చేసెను అనబడిన మాటను చదివి ఉన్నాము. నిబంధనకు మరికొన్ని పేర్లున్నాయి. కవనెంట్ అని, టెస్టిమెంట్ అని కొన్ని పేర్లు చెప్పబడ్డాయి. నిబంధన తెలుగు, దీనిని వడంబడిక అని కూడా పర్యాయపదంగా పిలుస్తారు. బైబిల్ గ్రంథం మందు రెండు భాగములు మనకున్నాయి. ఒకటి పాత నిబంధన, రెండవది క్రొత్త నిబంధన. ఈ రెండు నిబంధనల యందు దగ్గర దగ్గరగా అరవై ఆరు పుస్తకములు నిక్షిప్తమునై ఉన్నవి. బైబిల్ గ్రంథములో నిబంధన అనబడిన పదం దగ్గర దగ్గరగా రెండు వందల ఎనభై ఎనిమిది సార్లు చెప్పబడింది లేక వ్రాయబడింది. అయితే మనుషులు మనుషులు నిబంధన చేసుకున్నారు, మనుషులతో దేవుడు నిబంధన చేశాడు. అర్థమవుతున్నది కదా పిల్లరా? మనుషులు మనుషులు నిబంధన చేసుకున్నారు. ఉదాహరణకు మనము ఆది కాండాన మనం చూచినప్పుడు భక్తుడైనటువంటి అబ్రహాముతో అబీమెలెకు నిబంధన చేసుకున్నాడు. అబ్రహాము అమోరీలతో, లాబాను యాకోబుతో, యోనాతాను దావీదుతో నిబంధనలు చేసుకున్నారు. మరి లో యాకోబు తన మామగారి నుండి వెళ్ళిపోతున్నప్పుడు కొందరు తీసుకుని లాబాను వెనకాల తరుముకుంటూ వచ్చాడు. ఆ రాత్రి దేవుడు మాట్లాడినప్పుడు వాళ్ళిద్దరూ సమాధానపడి భోజనం చేసి అక్కడ శిల నిలుపుకుని, నేను బ్రతుకున్నంత కాలంలో ఈ శిల దాటి అవతలకి రాను, నువ్వు బ్రతుకున్నంత కాలంలో నువ్వు నా మీదకి రావద్దని లాబాను యాకోబులు చేసుకున్నారు. ఇలాగా మనుషులు మనుషులు చేసుకున్న నిబంధనలు ఉన్నాయి.
అలాగుననే దేవుడు మనుషునితో చేసిన నిబంధనలు బైబిల్ గ్రంథంలో ఏడున్నాయి. ఒక్కొక్కటి నేను మీకు పరిచయం చేసి ఒక మాటను వివరిస్తాను. ప్రియులారా, మొదటిగా దేవాది దేవుడు నోవాహుతో నిబంధన చేశారు. The first covenant with Noah. Second covenant Aaron. Third covenant Isaac. మొదటి నిబంధన అబ్రహాము, క్షమించండి నోవాహు. రెండవ నిబంధన అహరోను, మూడవ నిబంధన ఇస్సాకు, నాలుగవ నిబంధన యాకోబు, ఐదు ఇజ్రాయేలీలు, ఆరు ఫినేహాసు, ఏడు దావీదు. ఇలాగున ఏడు నిబంధనలు కనిపిస్తున్నాయి. నిబంధన అనగానే అర్థం ఏంటంటే, జీవము కలిగిన దేవునికి, నోవాహుకి, అలాగనే ఇతరులకు చేయబడినది నిబంధన. అంటే ఉదాహరణకు, నేను మీకు దేవుడునయ్యుందును, మీరు నాకు ప్రజలునయ్యుందురు. ఇది ఎప్పటి వరకు? ఈ భూమి ఉన్నంత వరకు. నిబంధన అంటే అదే. ప్రియులారా, ఇరువురు వ్యక్తుల మధ్య కుదుర్చుకున్న ఒప్పందం, కుదుర్చుకున్న వడంబడికనే నిబంధన అన్నారు. ఈ నిబంధన మొదటిగా ఎవరితో చేశారు దేవుడు అంటే నోవాహుతో చేశారు. ఎందుకు చేశారు మనందరికీ తెలుసు. నోవాహు ఆరు వందల సంవత్సరాల కాలానికి జలప్రళయం అనేది వచ్చింది. భూమి మీదనున్న సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకున్న కారణం చేత భీకరమైన ప్రచండమైన వర్షాన్ని దేవుడు కురిపించారు. ఆనాటి కాలమందున్నటువంటి సమస్తము ఒక్క నోవాహు కుటుంబమును మినహాయించి మిగిలినదంతా లయపరచబడిపోయింది, పాడైపోయింది. పిల్లరా, దేవుడు తాను చేసిన దానిని బట్టి సంతాపపడ్డారని కూడా లేఖనంలో మనం చూసాం. అయితే ఇప్పుడు నోవాహు వాడలో నుండి బయటికి వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉన్నారు వాడలో? Maybe three seventy six days, three hundred and seventy six, మూడు వందల డెబ్భై ఆరు రోజులు వాడలో ఉన్న తర్వాత బయటకు వచ్చారు. శ్రేష్టమైన బలి అర్పణ అర్పించారు. ఆ బలి అర్పణ ద్వారా దేవుడు సువాసనను ఆఘ్రాణించి సువాసనను ఆఘ్రాణించి ప్రభువు ఆత్మీయులారా చేసిన పని ఏంటంటే, నోవా, ఇక మీదటికెన్నటికీ జలప్రళయం అనేది భూమి మీదకి రానివ్వను.
ఇక మీదటికి భూమిని నాశనం చేయుటకు జలప్రవాహము కలగదు. మీకును మీతో కూడిన సమస్త జీవరాశులకును మధ్యన నేను తరతరాలకు ఓ నిబంధనను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ నిబంధనకు గుర్తు ఇదే. నిబంధన చేశారు, నిబంధనకు గుర్తునిచ్చారు. ఏంటా గుర్తు? రెయిన్బో అనగా ఇంద్రధనుస్సు. మరలా భూమి మీద ఈ మార్గాన్ని చెరిపివేసుకున్నటువంటి ప్రజలు ఉత్పన్నమైన ఏ తరం వాళ్ళైనా పాడైపోయినా, ప్రభువు అయిన నాకు విరోధంగా తిరిగిన వాళ్ళ మీదకి నేను కోపంతో జలప్రవాహాన్ని రప్పించాలనుకున్నప్పుడు ఇదిగో ఆకాశంలో ధనుసు వస్తుంది. ఆ ధనుసు వచ్చింది అంటే నేను నీతో నిబంధన చేసుకున్నానని గుర్తు నాకు. ఇక మీదటికెన్నటికీ జలప్రవాహం రాదు అన్నారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మరి నోవాహు కాలం మొదలుకుని ఈ కాలం వరకు ఒక్కసారైనా జలప్రళయం వచ్చిందా? రాలేదు. నోవాహు సజీవుడిగా ఉన్నప్పుడే వచ్చింది. నోవాహు తర్వాత ఇప్పటికీ రాలేదు. ఎందుకు రాలేదు? నిజానికి ఆనాడు భూమి మీద తమ మార్గాన్ని చెరిపివేసుకున్న ప్రజలున్నారు, ఈనాడు ఉన్నారు. వక్రజనం లేరా? తండ్రిని తల్లిని దుఃఖపెట్టి తండ్రిని బాధ పెట్టే తరం లేరా? ఉన్నారు. ముష్కరులైన తరం లేరా? ఉన్నారు. వ్యభిచార తరం లేదా? ఉన్నది. మార్గాన్ని చెరిపేసుకున్న వారు లేరా? ఉన్నారు. అయినా భూమిని దేవుడు ఎందుకు లయపరచట్లేదు అంటే కారణం ఒకటే, దేవుడు చేసిన నిబంధన. ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, మరి నీ జీవితంలో నిన్ను బట్టి దేవుడు నీకు నిబంధన చేయాలా? నిన్ను బట్టి నీ కుటుంబానికి, నిన్ను బట్టి నీ తరానికి. చూడండి, దావీదుకు నిబంధన చేశాడు. ఏంటో తెలుసా? దావీదా దావీదా నీ జీవితంలో ఎల్ల కాలం ఓ దీపాన్ని ఉంచుతానయ్యా అన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? దావీదు సంతతిలో ఒకరు నిత్యము ఈ లోకంలో ఏలుబడి చేస్తారని, యూదా రాజ్యంలో ఏలుబడి చేస్తారని చేశారు కదా. ఇజ్రాయేలులో వంశాలు మారాయి కానీ యూదా రాజ్యంలో ఒకరి తర్వాత ఒకరు వంశావళి రాజరికం చేశారు. ఇప్పుడు అదే దావీదు గోత్రంలో వచ్చిన యేసు విశ్వప్రదాత అయి న్యాయ పరిపాలన చేస్తున్నారు. కన్నులకు కనపడేటట్లుగా భవిష్యత్తులో చేయబోతున్నారు. దేవునికి స్తోత్రం. మరి ఈ మాటలు వించిన ఆత్మీయులారా, ఒక్క నోవాహు ద్వారా దేవుడు ప్రపంచమంతటికి కరుణాక్షేమాలను అనుగ్రహించారు నిబంధన ద్వారా. మరి నీ ద్వారా దేవుడు నీ కుటుంబానికి, నీ ద్వారా నీ తర్వాత తరాలకు ఓ మేలైన వాగ్దానాలతో ఆయన నిత్య నిబంధన స్థిరపరచునట్లుగా మనలను మనం ప్రభువుకి అప్పగించుకుందాం. ప్రభు తన కార్యాలు జరిగించునుగాక. తండ్రి దేవా స్తోత్రాలు. వాక్యమందరి హృదయాలలో ఫలభరితం చేయండి, మేలుతో నింపండి. ఆశ్చర్యకరమైన మీ కృప సమృద్ధిగా నుండునుగాక. దినచర్యలో తోడై ఉండండి. రేపటి దినాన మరి జరగనయున్న ఎలక్షన్ విషయమే ప్రార్థిస్తున్నాను. ఏ విధమైన తొందరపాట్లు, కలవరాలు లేకుండానట్లు, ప్రజలు ఎక్కడ ప్రలోభాలకు గురి కాకుండా నమ్మకమైన నాయకత్వానికి ఓటు వేసే భాగ్యం అందరికీ దయచేయండి, దీవించండి. మీరు మా కొరకే శ్రేష్టమైన నాయకత్వాన్ని లేపుచ్చినందుకు స్తోత్రం. కేంద్రంలో కూడా అయా నమ్మకమైన ప్రభుత్వం వచ్చినట్లు సహాయం చేయండి. ఆమేన్. Praise the Lord.